Hi YouTube subscribers, hi. అందరూ ఎలా ఉన్నారు? ఒక్కసారైనా కార్తీక మాసంలో నది స్నానం చేయాలని అందరూ అనుకుంటారు కదా, అలానే మేము కాళేశ్వరంకి వెళ్తున్నాము. ఇక్కడ ఎంతో అందంగా ఉంది. కాళేశ్వరం దగ్గరికి వెళ్ళగానే వాటర్ దగ్గరికి వెళ్తే ఎవరన్నా వదిలి రావాలనిపిస్తుంది.
అలానే స్నానం అయిపోయాక మేము అరటి డొప్పలో దీపాలు వదిలాము వాటర్లో.
అలానే అక్కడే ఉండాలనిపించింది. ఎంతో సంతోషంగా ఉంది.
అవి ఎంతో అందంగా వెళ్తున్నాయి. చాలా సంతోషంగా అనిపించింది.
నది కాళేశ్వరం నది చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నది. అలానే
మంచిగా ఆడుకునేటట్టే ఉంది, చాలా బాగుంది.
సంతోషంగా అనిపిస్తుంది. అక్కడ అలానే మేము ఉసుకతోని శివలింగం చేసాము. ఆ ఉసుకతో చేసిన శివలింగానికి మేము పూజ చేసాము. ఎంతో సంతోషంగా ఉంది. అలానే నీళ్ళల్లో దీపాలు వదిలాము అరటి డొప్పలో.
అలానే నదిలో ఎంతో ప్రశాంతంగా వెళ్తుంది. అది చూస్తుంటే ఎంతో సంతోషంగా అనిపించింది. దీపాలు చాలా దూరం వెళ్ళాయి. అలానే కుంకుమ పసుపు అన్నీ పెట్టాము దాంట్లోనే ప్రసాదంతో సహా. అలానే వాటర్లో పసుపు కూడా సమర్పించాము అమ్మవారికి. ఆ దీపాలు అలానే వెళ్తూనే ఉన్నాయి. ఎంత దూరమో మధ్యలో వరకు.
దీపాలు చూడండి ఎక్కడ కింద పడవలాగా అందంగా.
మేము శివుని చేసాం చూడండి, ఎంతో అందంగా ఉన్నది.
కాళేశ్వరం టెంపుల్ ఇది. ఇక్కడ యమలింగము శివలింగం రెండు ఉంటాయి. ఎంతో అద్భుతమైన క్షేత్రం ఇది.
అలానే ఇక్కడ ఈ క్షేత్రంలో శివలింగాలు రెండు ఉంటాయి. ఆ రెండు శివలింగాలలో ఒక శివలింగం, అలానే ఒక శివలింగంకి రెండు ఒక నాసికంలా ఉంటుంది. దాంట్లో నుంచి నీళ్ళన్న పాలన పోస్తే ఈ గోదావరి నది లోపలికి వస్తాయంట. వెనకట ఒక రాజు అలా చేసి చూశారు. అలానే కొబ్బరికాయలు కొనడానికి వెళ్తే తెల్లటి తామర పూలు కనిపించాయి. ఎంతో అందంగా ఉన్నాయి.
ఇప్పుడు మేము శివయ్య దర్శనానికి వెళ్తున్నాము. మధ్యలో కొంతసేపు స్వామివారికి బ్రేక్ ఇచ్చారు. ఇక్కడ అందరు ఎదురు చూస్తున్నారు దర్శనానికని. ఈ గుడి చరిత్ర గురించి పంతులు గారు చెప్తున్నారు చూడండి. ఎంతో అద్భుతమైన క్షేత్రం ఇది.
రెండు లింగాలు ఆ రెండు లింగాలు ఉండడానికి గల కారణం ఏంటి? ఏ కారణం చేత ఒకే పానవట్టం పైన ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ రెండు లింగాలు ఉండడానికి గల కారణం ఏంటి అంటే, పూర్వము నారద మహాముని బ్రహ్మలోకానికి వెళ్ళినప్పుడు ఆ బ్రహ్మ యొక్క సభలో గంగామాత గోదావరి మాత ఇద్దరు కూడా కూర్చొని ఉంటారంట. పక్క పక్కన సభలో కూర్చుని ఉంటే నారద మహాముని వెళ్తాడు, వెళ్ళి ఇద్దరికి నమస్కారం చేస్తాడంట. ఉభయో తీర్థరాజాయ పావనాయ నమో నమః అని. ఇట్లా మీరు ఇద్దరిట్లలో మీ ఇద్దరిట్లలో ఎవరైతే పావనమైన వాళ్ళు వాళ్ళకి నా యొక్క నమస్కారం అని చెప్పి అంటారు. అప్పుడు సహజంగానే ఇద్దరి మధ్యలో విభేదం వస్తుంది. ఇద్దరిట్లలో గొప్ప వాళ్ళు ఎవరు అంటే నేను గొప్ప నేను గొప్ప అనే విభేదం సహజంగా వాళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చి గంగా గోదావరి మాత వాదులాటల మధ్యలో గంగాదేవి చెప్తుంది, నా పరివాహక ప్రాంతంలో సాక్షాత్ విశ్వనాథ.
అలానే ఈ గుడిలో రాతి విగ్రహాలు ఉన్నాయి. ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇక్కడ ఈ ఉసిరి చెట్టు కింద అందరు దీపాలు వెలిగిస్తున్నారు.
మా దీపాలు చూడండి ఎక్కడికి వెళ్ళాయో, పడవలాగా వెళ్తున్నాయి ఎంతో అందంగా.
ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe చేయండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి.